ఇక దద్దమ్మ గారు ఏమి రాస్తారు? పంద్రా ఆగస్టు తర్వాతే కేబినెట్ విస్తరణ, పీసీసీ చీఫ్ నియామకం సైతం, డిప్యూటీ స్పీకర్, అసెంబ్లీ చీఫ్ పదవులు అప్పుడే, నామినేటెడ్ పోస్టులు రాహుల్ పర్యటన కూడా, గవర్నర్ కోటా ఎమ్మెల్సీల భర్తీ ఆగస్టు నెలలోనే, శ్రావణ మాసంలోనే అన్ని కంప్లీట్ కంప్లీట్ చేసేలా కాంగ్రెస్ ప్లాన్ అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఆగస్టు తర్వాతనే కేబినెట్ విస్తరణ ఉంటది అనే విషయానికి సంబంధించి ఒక అంశాన్ని అయితే రాసుకొచ్చింది. వచ్చే నెల చివరికల్లా లోకల్ పోల్ ప్రక్రియ వేగవంతంపై సర్కార్ దృష్టి, రిజర్వేషన్ల పై నివేదిక ఇవ్వాలని బీసీ కమిషన్ కు సీఎం ఆర్డర్స్, ఆగస్టు ఫస్ట్ వీక్ లో ఓటర్ల జాబితా కంప్లీట్ కు సూచనలు, పంచాయతీరాజ్ ఆఫీసర్లతో ముఖ్యమంత్రి సమీక్ష, ఏడాదిలోపు అరవై వేల ఉద్యోగాలు అందిస్తాం, యువతకు విశ్వాసం కల్పించిన ప్రభుత్వం నిరసనలు వద్దు, వచ్చి కలవండి, విద్యార్థులు నిరుద్యోగులకు సీఎం సూచన. అబ్బా ఏం రాసుకొచ్చిన ఉద్యోగ, అసలు నాకు తెలిసి ఈ పత్రికనే ఉద్యోగాలు ఇచ్చేటట్టున్నాడు, ఈ పత్రిక ఆయనే ఉద్యోగాలు ఇచ్చేటట్టున్నాడు ఇక్కడ. భూ సమస్యల కోసం కొత్త చట్టం, ఇంకేం రాసుకొచ్చిన ఏం లేదు, వీళ్ళది ఏం లేదు. రైట్, కవితకు ముప్పై ఒకటి వరకు రిమాండ్, రౌస్ అవెన్యూ కోర్టు ఉత్తర్వులు, జైలు నుంచి వర్చువల్ గా హాజరు అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి కవితకు సంబంధించి నాకు తెలిసి నలభై ఐదు రోజులలో ముప్పై పదిహేను రోజులు అయిపోయినాయి దాదాపుగా. మనం చెప్పుకున్నప్పటి నుంచి ఇరవై రోజులు అయిపోయినట్టున్నాయి బహుశా. ఇంకొక నలభై, మొత్తానికి నలభై ఐదు రోజుల్లో కవిత బయటికి రావాలి. కానీ కావాలని రాజ రాజకీయ కుట్ర నేపథ్యంలోనే కవిత అరెస్ట్ ఉన్నది. ప్రభుత్వం అమ్మే మద్యాన్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తే అక్కడ ఏదైతే లైసెన్సులు ఉన్నాయో ఆ లైసెన్సులలో భారీగా అవినీతి జరిగింది, దాంట్లో కవిత పాత్ర ఉంది అంటూ ఫస్ట్ ఏమో సాక్షి, తర్వాత ఏమో నిందితు, తర్వాతనేమో ఇగో ఇట్లా జైలు నుంచి. కేవలం ఇదంతా ప్లానింగ్ భారతీయ జనతా పార్టీ అంతే, ఇంకేం లేదు. ఇగో ఈ సెల్యూట్ చేసే పెద్ద మనిషి అరెస్ట్ చేయించిండని మరో అంశం. ఏందట దోస్తి కట్టి బీఆర్ఎస్ వై ఇది దద్దమ్మ దిశ పేపర్ ఇట్లనే రాస్తుంది, నా తెలియదా దీని కథ. ఇక కాకా గారు ఏం చెప్తున్నారు? కాకా కాకా ఏమైనా ఉన్నాయా నా దగ్గర? ఏం లేవు. గొర్రెల లెక్క తప్పిందట. ఇక ఇక ఇదే ఉంటుంది. ఇక కృష్ణన్న దాంట్లో ఏమన్నా రాసిండేమో, కృష్ణన్న ఏమన్నా రాసిండా? ఏం రాయాలి. ఏ దివాళీ తర్వాత స్థానిక ధమాకా అంటూ కూడా రాసుకొచ్చాను. పాకిస్తాన్ ఆట కట్టిస్తామంటూ కూడా ఇంకో అంశం అయిపోయింది. ఇంతటితో అయిపోయింది. ఏమున్నాయండి ఇలా కృష్ణ గారి లీలలలో కూడా ఏం లేదు. కానీ నేనైతే ఒక క్లారిటీగా చెప్తున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వీళ్ళు ఏంది అంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎక్కువ రోజులైతే మంచిగా ఉంచుతారన్న నమ్మకం నాకు లేదు. రేపో నాపో ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు డిప్యూటీ సీఎంగా ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు మనం లేఖ రాయాలి. దాంతోపాటు మన చుట్టుముట్టున్న ఏంది అంటే అన్నిటికీ కూడా చేయాలి.
మొత్తానికి గుంపు మేస్త్రి ఇంకనైనా కనీసం మారతాడని ఆశిద్దాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ అందరికీ మంచి న్యూస్ అందించే ప్రయత్నం చేస్తున్నాయి. ఇగో ఇక్కడ ప్రతి ఒక్కరు లైక్ చేయరి, గీడ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే వాస్తవాలకు సంబంధించి మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వాస్తవాలన్నింటినీ కూడా గ్రహించండి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా మనం ఆలోచించాలి.